హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అమ్మకాలు మరియు ఆదాయం మధ్య తేడాల గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా నిర్వచనం. అమ్మకాలు అనగా వ్యాపారం అందించిన ఉత్పత్తులు లేదా సేవల విక్రయాల మొత్తం పరిమాణం. ఇది ఒక నిర్దిష్ట సమయంలో వ్యాపారం సాధించిన మొత్తంలో మాత్రమే ఉండవచ్చు. ఆదాయం అనగా వ్యాపారం చేసిన మొత్తం డబ్బు. ఇది ఉత్పత్తులు అమ్మకాలు, సేవలు అందించడం మరియు ఇతర ఆదాయ వనరుల ద్వారా వస్తుంది. ఆదాయం వ్యాపారానికి సంబంధించిన మొత్తం ఆర్థిక లావాదేవీలు పరిగణలోకి తీసుకుంటుంది. 2. ఖచ్చితమైన రూపం. అమ్మకాలు సాధారణంగా ఒక ప్రత్యేక ఉత్పత్తి లేదా సేవ యొక్క అమ్మకాలు మాత్రమే సూచిస్తాయి. ఉదాహరణ, ఒక వ్యాపారం 1000 యూనిట్లు అమ్మితే ఈ మొత్తం అమ్మకాల సంఖ్య. ఆదాయం మొత్తం డబ్బు కంటే ఎక్కువ. ఇది అమ్మకాల ద్వారా మాత్రమే కాదు, బహిరంగ ఖర్చుల ద్వారా కూడా ఉత్పత్తి చేయబడుతుంది. ఉదాహరణ, ఒక వ్యాపారం ఉత్పత్తుల అమ్మకాల ద్వారా 5 లక్షలు, సేవల ద్వారా 2 లక్షలు మరియు అదనపు ఆదాయంగా 1,00,000 రూపాయలు పొందితే మొత్తం ఆదాయం 8 లక్షల రూపాయలు అవుతుంది. 3. సంక్షిప్తీకరణ. అమ్మకాల అన్వేషణ బహుళంగా ఉండి వ్యాపారం ప్రాతినిధ్యం చేస్తుంది. ఇది సాధారణంగా ఆదాయానికి చెందిన ఒక భాగం మాత్రమే. ఆదాయం వ్యాపారానికి సంబంధించిన మొత్తం ఆర్థిక ప్రాప్యతను సూచిస్తుంది. ఇది కేవలం అమ్మకాలపై ఆధారపడదు. ఉదాహరణ, ఇందులో మొదటిగా అమ్మకాలు. ఒక పుస్తకాల దుకాణం 200 పుస్తకాలను 500కు అమ్మింది. అమ్మకాలు = 200 × 500 = 1,00,000 రూపాయలు. 2. ఆదాయం. అదే పుస్తకాల దుకాణం పుస్తకాలను అమ్మడం ద్వారా 1,00,000 రూపాయలు మరియు ఆన్లైన్ పాఠ్యక్రమాల ద్వారా 50,000 ఆదాయం సంపాదిస్తే ఆదాయం = 1,00,000 రూపాయలు ప్లస్ 50,000 = 1,50,000.
ఈ రెండింటిని సరిపోల్చి చూద్దాం. అమ్మకాల సంఖ్య 200 పుస్తకాలు అమ్మబడినాయి. మొత్తం ఆదాయం 1,50,000. అంటే ఇది అమ్మకాలను మరియు ఇతర ఆదాయాలను కలుపుతుంది. ఈ విధంగా అమ్మకాలు మరియు ఆదాయం మధ్య ఉన్న తేడాలను అర్థం చేసుకోవచ్చు. ఈ రెండు పదాలు ఆర్థికమైన పరిగణనలో ముఖ్యమైనది, కానీ వాటి అర్థం మరియు ఉపయోగం విభిన్నంగా ఉంటుంది. ధన్యవాదములు.